ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సమాజ సేవలో భాగంగా కల్వరి టెంపుల్ కాకినాడ ఆధ్వర్యంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ సమీపంలో గల కల్వరి టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రంలో చల్లని మజ్జిగ, త్రాగునీరు అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు బ్రదర్ జాన్సన్ మాట్లాడుతూ, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సమాజ సేవలో భాగంగా ప్రముఖ సువార్త సేవకులు, కల్వరి టెంపుల్ హైదరాబాద్ వ్యవస్థాపకులు డాక్టర్ పి సతీష్ కుమార్ ఆదేశాలతో కాకినాడ స్మార్ట్ సిటీ ప్రజల కొరకు ప్రేమతో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బాటసారులు వేసవిలో ఈ చలివేంద్రం వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బ్రదర్ జయరాజు, బ్రదర్ అనిల్, బ్రదర్ రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. మరి కాకినాడ పట్టణంలో కల్వరి మందిరం ద్వారా ఈ అద్భుతమైన చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దైవజనులు, కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ద్వారా మరి ఎండలు విపరీతంగా ఉండడం వల్ల అనేక మంది ప్రజలు దాహార్తిని తీర్చడానికి ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారి చల్లని మజ్జిగ, చల్లని వాటర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అనేక మంది ప్రజలు దాహం తీర్చడానికి దైవజనులు ఏర్పాటు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకోవాలని, ఇక్కడే కాదు, కల్వరి టెంపుల్ ఎక్కడున్నా అన్ని బ్రాంచెస్ లో కూడా ఈ విధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మరి అనేక వేల మందికి వారి యొక్క దాహం తీర్చడానికి ప్రజలు, ఈ యొక్క దైవజనులు ఈ యొక్క మంచి ఏర్పాటు కార్యక్రమం చేశారు. మరి మీరందరూ దీన్ని దీవించాలని మనసారా కోరుతూ మీ అందరికీ ప్రభు పేరట షలోమ్. Thank you.